అందరికీ నమస్కారం. క్రోధినామ సంవత్సరం వచ్చి నాలుగు నెలలు కూడా గడవలేదు. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు క్రోధినామ సంవత్సరం మొదలైంది. తెలుగు సంవత్సరం అంటే ప్రభవ నుంచి అక్షయ వరకు ఉన్న సంవత్సరంలో ఇది క్రోధి కూడా ఒక సంవత్సరం. మొదటే ఈ జ్యోతిష్కులు కానీ పంచాంగకర్తలు కానీ ఈ క్రోధినామ సంవత్సరంలో మనుషుల మధ్య కోపాలు పెరుగుతాయి, దేశాల మధ్య ప్రాంతాల మధ్య అనేక వివాదాలు వస్తాయి అని మాట చెప్పుకుంటూ క్రోధినామ సంవత్సరంలో అసలు క్రోధి అనే పేరు పెట్టడానికి కారణం అది. అరవై ఏళ్ళకోసారి రీసైకిల్ అయ్యే ఈ సంవత్సరాల్లో ఆనాడు వచ్చిన ఫలితాలను బట్టి మళ్ళీ విశ్లేషిస్తాం అని జ్యోతిష్కులు కానీ పంచాంగకర్తలు చెప్తుంటారు. అనుకోకుండానే మరి క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా అనేక అలజడులు జరుగుతున్నాయి. అల్లకల్లోల అల్లకల్లోల ప్రపంచం మనం చూస్తున్నాం. ఇందులో మూడు రకాల అలజడులు ఉన్నాయి. ఒకటి ప్రకృతిపరమైన అలజడి, రెండోది రాజకీయపరమైన అలజడి, మూడోది సామాజిక పరమైన అలజడి. ఈ అలజడి ఈ మూడు అలజడులు కొనసాగుతున్నాయి. అంటే అల్లకల్లోలంగా మారిన ప్రపంచంలో ఈ మూడు కూడా ఊహించడమే. మేము ఎప్పుడో చెప్పాను జ్యోతిష్కులు అంటున్నారు, కాదు కాదు మీరు ఊహించడం ఏంటిది, కేవలం మనకు పర్యావరణ మిత్రమైన మేము హెచ్చరిస్తున్నామని సైంటిస్టులు అంటున్నారు. కానీ ఈ రెండింటి మధ్యన వివాదం పక్కన పెడితే క్రోధినామ సంవత్సరంలో జరుగుతున్న పరిణామాలు మనం జరుగుతున్న పరిణామాలు జరుగుతున్నట్టు మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి ప్రకృతి వైపరీత్యాలు. అమెరికాలో టొరంటో నుంచి మొదలుకొని ప్రపంచవ్యాప్తంగా అనేక మన విపత్తులు వస్తున్నాయి. అంటే ప్రకృతిపరమైన విపత్తులు అయితే అంటే మనకు పంచభూతాలు అంటాం కదా, భూమి, ఆకాశము, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదు రకాల విపత్తులు ప్రపంచవ్యాప్తంగా అనేకం వస్తున్నాయి. దాన్ని చెప్తే నిమిషాలు సరిపోవు మనకు. రెండోది ఏంటంటే మనకు ప్రకృతిపరమైన విపత్తులో మన దేశంలో జరుగుతున్న విపత్తులు చూసుకున్నాము. కేరళలో మొన్నటికి మనం పెద్ద ఎత్తున ఉత్పాదం నాలుగు వందల మంది ఇప్పటికే మరణించారు. రెండు వేల పద్దెనిమిది కంటే ఇది పెద్దది చిన్నది అనుకున్నాం కానీ పెద్దది అయ్యే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే బురదలో చిక్కుపోయిన లేకుంటే ఇతరత్ర మన నీళ్ళలో కొట్టుకుపోయిన శవాలు తేలేదాకా సుమారు ఐదు వందలకు పైగా మనకి ఇప్పటికే మరణాలు జరుగుతా మరణాలు రికార్డ్ అవుతాయని తెలుస్తున్నది. ఎందుకంటే నాలుగు వందల మరణాలు ఇప్పటికే దాటినాయి. ఇంకా ఇప్పుడు శాంతించిన ప్రకృతి కనుక తేల్చే అవకాశం ఉన్నది. ఆరు వందల మంది గల్లంతైనారు, ఇక వాళ్ళ విషయాలు తెలవడం లేదు. కనుక ఐదు వందల పైగా మరణాలు, రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వందల ఎనభై మంది చనిపోతే అంతకంటే ఎక్కువ మరణాలు ఉంటాయని అనుకుంటున్నారు. అట్లాగే ఉత్తరాఖండ్ మనకు వరదలు చూస్తున్నాం. అసలు మొదలు పెడితే దేశంలో చూసుకుంటే ఇప్పుడు ఈ వరదలు ప్రకోపం చూస్తుంటే, ప్రకృతి ప్రకోపం చూస్తుంటే మానవ తప్పిదాల వల్ల జరిగినా కూడా కేరళ నుంచి మొదలుకొని మధ్యన గోవా, అటు పక్కన మనకు మహారాష్ట్ర, బొంబాయి, ముంబై నుంచి వరదలన్నీ చూసుకుంటే గుజరాత్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ వరకు విస్తరించినాయి. ఇటు పక్క తమిళనాడులో కూడా మళ్ళీ నిన్న మొన్న వర్షాలు పెద్ద ఎత్తున మొదలైనవి. అంటే అర్బన్ ఫ్లడ్స్ పెద్ద ఎత్తున జరుగుతున్న నగరాలు మునిగిపోతున్న సందర్భాలు చూస్తున్నాం మనం. అట్లాగే పశ్చిమ ఘాట్, పశ్చిమ కనుమల్లో పెద్ద ఎత్తున ఈ రకంగా ప్రకృతి విధ్వంసము, కొండ చర్యలు విరిగిపడడం, ఇవన్నీ ముందే మేము ముందే ఊహించని చెప్పామని సంవత్సరం క్రితమే పంచాంగాలు రాశామని క్రోధినామ సంవత్సర పంచాంగకర్తలు అంటుంటే కాదు కాదు ఇవన్నీ మేము కూడా చెప్తుంది కదా అంటున్నారు ఇటు శాస్త్రవేత్తలు. ఏది చెప్పినా కూడా జరిగింది అయితే వాస్తవం కదా. కనుక వాళ్ళు చెప్పినా ప్రిడిక్ట్ చేసిన జ్యోతిషమైనా కొంచెం ముందు హెచ్చరించిన మనకు సైన్స్ అయినా కూడా ఈ రెండు కలగలిపితే మానవ విధ్వంసం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. దీన్ని ఒప్పుకోవాల్సింది, దీన్ని మనం ఎవరు కాదండి. దాంతోపాటు రాజకీయ సంక్షోభాలు చూసుకుంటే పెద్ద ఎత్తున మనకు అమెరికాలో సంక్షోభం జరుగుతుంది చూసాం మొన్నటిదాకా. అధికార అధ్యక్ష ఎన్నికలలో ఏం జరుగుతుందో చూసినాం. అసలు రెండు యుద్ధాలు పెద్ద ఎత్తున రాజకీయంగా మనకు రష్యా ఉక్రెయిన్ యుద్ధం అంతకంటే మొదలైన మనకు రష్యా ఉక్రెయిన్ తర్వాత మొదలైన మనకు ఇజ్రాయెల్ను హమాస్ గాజా యుద్ధం ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా అనేంత యుద్ధ మేఘాలు పశ్చిమాసియాలో కమ్ముకున్నాయి. ఇది కూడా ఒక రకంగా ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో దేశాల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో పరిణామాలు మాట్లాడుకున్నాం. బంగ్లాదేశ్లో కూడా అంతర్యుద్ధం జరుగుతున్నది. రాజకీయంగా మరి హసీనా రాజీనామా చేశారు. ఇట్లా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా దేశాలు ఆర్థిక సంక్షోభంలో కూడా కూలిపోయినాయి. ఇప్పుడు ఇంకెక్కువైనాయి కూడా. కొంచెం తట్టుకొని తట్టుకుని నిలబడ్డా కూడా ఆర్థిక, రాజకీయ, సామాజిక, ప్రకృతిపరమైన సంక్షోభాలు ఎదుర్కొంటుంది. ఒక రకంగా చెప్పాలంటే క్రోధినామ సంవత్సరం ఇంకా ఎనిమిది నెలలు ఉంది. ఇంకా ఎన్ని ఉత్పాతాలు సృష్టిస్తుందో, ఎన్ని ప్రళయాలు సృష్టిస్తుందో మనకు తెలియని పరిస్థితి ఉంటుంది. ఏం చేస్తారో తెలియదు. కానీ మొత్తం మీద మనకు జరుగుతుంది ఏంటంటే ఈ ప్రపంచవ్యాప్తంగా క్రోధినామ సంవత్సరంలో అనేక పరిణామాలు సంభవిస్తున్నాయి. ఇది ముందు ఊహించినా ఊహించకపోయినా దీనికంతా పర్యావరణమే నాశనం చేసిన మానవ తప్పిదాల కారణం ఒకటైతే, ప్రకృతి కూడా ప్రకోపించి ప్రకోపించే దిశలో మానవ తప్పిదాల వల్ల గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోవడం, అంటే ప్రకృతి వైపరీత్యాలకు గ్లోబల్ వార్మింగ్తో పాటు పెద్ద ఎత్తున మరి మనం మన ఆవాసాలు, మనిషి ఆవాసాలు పెంచుకోవడం, ప్రకృతి విరుద్ధంగా ప్రకృతిని ఎక్స్ప్లాయిట్ చేయడం, మనకు కార్బన్ వాయువును పెంచడం, మనకు అట్లాగే మనకు పెద్ద ఎత్తున మనకు పర్యావరణ ధ్వంసం చేసే క్రమంలో అరణ్యాలు నరికివేయడం, మానవ నివాసాలు ఆవాసాలు ఏర్పరచుకోని ప్రాంతాల్లో కూడా టూరిజం ప్లేసుల్లో కూడా ఆవాసాలు ఏర్పాటు చేసుకోవడం, టూరిజం ప్లేసుల్లో కూడా కొత్తగా మానవ సౌకర్యాలు, మౌలిక సౌకర్యాల పేరు మీద విధ్వంసం చేయడం, అంటే ప్రకృతిని ఒక రకంగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాం. వాడుకో వాడుకోవాల్సింత వాడుకోకుండా వచ్చే తరాలకి ఏమి మిగల్చకుండా మనం చేస్తున్న క్రమం కూడా మనం చూస్తున్నాం. ఈ దశలో చూసుకుంటే ప్రకృతి విధ్వంసానికి మానవ తప్పిదము, గ్లోబల్ వార్మింగ్ కూడా కారణమని మనం అంటున్నాం. ముప్పై ఏళ్ల క్రితం మేము గ్లోబల్ వార్మింగ్ మీద ఒక సమావేశం గజ్వేల్లో పెడితే పిచ్చివాళ్ళు వీళ్ళు గ్లోబల్ వార్మింగ్ ఉంది ఇప్పుడేం మాట్లాడుతున్నారు, అది ఇప్పుడు ఇప్పుడో వచ్చేది కదా, యాభై ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుంది ఇప్పుడు చెప్తున్నారు అన్నారు. కానీ వాళ్ళు చూస్తున్నాం కదా మనం ఏం జరుగుతుంది అనేది. మేము ముప్పై ఐదు నలభై సంవత్సరాల కింద ఈ గ్లోబల్ వార్మింగ్ పెడితే మమ్మల్ని మనం హేళన చేసిన వాళ్ళు ఇప్పుడు అంటున్నారు మీరు చెప్పింది కరెక్టే. అందుకనే ప్రకృతిని విధ్వంసం చేసే మానవ చర్య వల్ల ఇవాళ ఈ ప్రకృతి విపత్తులు వస్తున్నాయి. దీనికి మళ్ళీ ప్రకృతి శాపంగా భావించొద్దు. నా ఉద్దేశం ఏంటంటే ప్రకృతి శాపమే పాలకుల పాపం అంటే ప్రకృతి శాపం కంటే పాలకుల పాపం కూడా ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే కంట్రోల్ చేయాల్సింది పాలకులే కదా సమాజాన్ని, పర్యావరణ విధ్వంసం జరగకుండా. అది పెద్ద ఎత్తున అభివృద్ధి చెందిన దేశాలు చేస్తున్నాయి, కొన్నిసార్లు మన మీద రుద్దుతున్నాయి. మనం కూడా తప్పు చేస్తున్నాం. కానీ వాళ్ళ చూసుకుంటే పర్యావరణ వినాశనానికి వాళ్ళంత మన నష్టం చేయకపోయినా కూడా మనం కూడా రేపు భవిష్యత్తులో జనాభా ఎక్కువ దేశంగా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక రెండోది ఏంటంటే మనకు రాజకీయ విపత్తులు. రాజకీయ విపత్తులు మనం ఏం చెప్పి రావు, కానీ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రజాస్వామ్య నామ సంవత్సరాన్ని పేరు పెట్టాను నేను.
దాదాపు పదహారు దేశాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి, జరుగు జరుగుతున్నాయి జరుగుతున్నాయి జరిగినాయి కూడా. మన భారతదేశంతో సహా అమెరికాలో ఇంకా నవంబర్ నాలుగు నాడు జరగాల్సిన అధ్యక్ష ఎన్నిక, బ్రిటన్లో మొన్ననే జరిగినాయి. ఇట్లా చూసుకుంటే ఫ్రాన్సు మొత్తం పదహారు పదిహేడు దేశాల్లో ప్రపంచంలోని టూ థర్డ్ జనాభా అంటే రెండింతల జనాభా ఓట్ల ఓటింగ్లో పాల్గొంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. కొంత పాల్గొన్నారు, కొంత పాల్గొంటుంది. రాజకీయ సంక్షోభాలు కూడా దీనివల్ల ఏర్పడుతున్నాయి. ఇక మూడోది సామాజిక సంక్షోభాలు. నేను చెప్పిన రిజర్వేషన్ల దాని గురించి కానీ, అట్లాగే లండన్లో ఇప్పుడు మళ్ళీ అల్లర్లు చె చెలరేగుతున్నాయి దాన్ని కానీ చూసుకుంటే సామాజిక సంక్షోభాలు. దీనికి తోడు రాజకీయ సంక్షోభాలు అయితే పెద్ద ఎత్తున, మన ఆర్థిక సంక్షోభాలు అయితే చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. శ్రీలంక కునారిల్లిపోయింది, పాకిస్తాన్ అటుగా పోయింది, బంగ్లాదేశం రాజకీయ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది, బ్రిటన్ లాంటి దేశం కూడా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది, మరి కూరుకుపోయింది. మరి మూడు నాలుగు దేశాలుగా ఉన్న ఆర్థిక వ్యవస్థలు మన ఐదో దేశంగా ఉన్నాం. ఒకటి రెండు దేశాల్లో సంక్షోభం అప్పుల పాలైనా కూడా వాళ్ళు బయటపడలేదు. ఎందుకంటే ఊపర్ షేర్వాణి అందరు పరేషాని అన్నట్టు అమెరికా మనకు చైనా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బయటపడ్డా ఇప్పుడు వాళ్ళకి మించిన దేశాలు ఏం లేవు కనుక వారి ఆర్థిక వ్యవస్థ దగ్గరలో లేని మూడు నాలుగు దేశాలు కూడా చూసుకుంటే మనకు జర్మనీ కానీ జపాన్ కానీ ఈ దేశాలు కూడా మనం చూసుకుంటే ఫ్రాన్స్ కానీ ఈ మూడు నాలుగు పాయింట్ దేశాల స్థానాలు మారుతున్నాయి. మనం ఐదో స్థానంలో ఉన్నాం. ఐదో స్థానంలో మిగతా దేశాలను మనం బీడ్ చేస్తే రెండు వేల ముప్పై ఒకటికో నా ముప్పై ఏడుకో మనం మూడో స్థానంలో చేరుకుంటాం అంటున్నాం. టార్గెట్ పెట్టుకోవడం తప్పు కాదు, టార్గెట్ పెట్టుకోవడం తప్పు కాదు. కానీ మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా క్రోధినామ సంవత్సరం మనుషుల మధ్య క్రోధం పెంచుతున్నది, మన ప్రకృతి మధ్యన విధ్వంసం పెరుగుతున్నది. ఇవన్నీ చూస్తే క్రోధినామ సంవత్సరంలో ఇక ముందు మరి ఇంకా ఎనిమిది నెలలు ఏం జరగనుందో తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే మన దగ్గర ఏం లేదు. కనుక ప్రకృతి ప్రకోపిస్తే ఏం జరుగుతుందో చూస్తున్నాం, రాజకీయంగా సంక్షోభాలు వస్తే ఏం జరుగుతుందో చూస్తున్నాం, సామాజిక సంక్షోభాలు కూడా ఏం జరుగుతుందో చూస్తున్నాం. మొత్తం మీద క్రోధినామ సంవత్సరం మహాక్రోధినామ సంవత్సరంగా మారబోతుందా అనే ఆందోళన మాత్రం కలుగుతున్నది. ఇప్పటికైనా సరే ప్రకృతి శాంతించి రాజకీయ సంక్షోభాలు సమసిపోయి ప్రపంచమంతా కూడా సమస్త మానవాళి బాగుండాలని మన భారతీయులను కోరుకుంటాం. సర్వేజన సుఖినోభవంతో ఆశిస్తూ ఈ సంక్షోభం ఇంతవరకే ముగిసి మరి మహాక్రోధిగా మారకుండా ఉంటే అంతే, అదే పదివేలను భావిస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.